మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాలో ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. అనకాపల్లి ఉత్సవ్కు రండి, రెట్టింపు ఉత్సాహంతో ఇంటికి సంతోషంగా తిరిగి వెళ్ళండి అంటున్న ప్రభుత్వం. ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం సముద్ర తీరంలో అనకాపల్లి ఉత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవ్ ఏర్పాట్లను పరిశీలించిన పరవాడ మండలం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పంచకర్ల ప్రసాద్ దీనిలో భాగంగా beach sports, water sports, kabaddi, volleyball పోటీలు, వివిధ రకమైన స్టేజీ కార్యక్రమాలతో జానపద కళలను ప్రోత్సహించే విధంగా కార్యక్రమాలు ఉంటున్నాయంటున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ముత్యాలమ్మపాలెం గ్రామం పేరుని ప్రతిపాదించినందుకు మత్స్యకారులు మరియు కూటమి నాయకుల తరపున పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కుటుంబ సమేతంగా అందరూ ఆహ్లాదకరంగా గడిపేందుకు అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం వారు చేస్తున్నారని, ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ అనకాపల్లి ఉత్సవం జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరూ సాదరంగా ఆహ్వానం పలుకుతున్న ముత్యాలమ్మపాలెం సర్పంచ్ సుజాత ముత్యాలు.
మీ అందరికీ welcome to Mutyalampalem, welcome to Mutyalampalem beach festival. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిపించామంటే, మన అందరి ప్రీతమ నాయకులు, పెందుర్తి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు కృషి ఫలితంగా జిల్లా యంత్రాంగాన్ని ఒప్పించి విశాఖ ఉత్సవాల్లో భాగంగా ముత్యాలంపాలెం కూడా బీచ్ ఫెస్టివల్ పెట్టాలని ఆయన ఎంతో శ్రమతో ఓపిక తీసుకొని ఈ పరవాడ మండలం వాడిచేపల్లి ప్రాంతంలో ముత్యాలంపాలెం సముద్ర తీరంలో విశాఖ ఉత్సవాల్లో భాగంగా చేయాలని అతను ఎమ్మెల్యే గారు తీసుకున్న చొరవకి ఎమ్మెల్యే గారికి ముత్యాలంపాలెం గ్రామ పంచాయతీ తరపున, ఈ చిగురుపల్లి, ముత్యాలంపాలెం, నాయుడుపాలెం, తిక్వాం నాలుగు పంచాయతీల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏవైతే ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ ఉందో, బీ ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్కి ఆయన చాలా ప్రెషియస్గా తీసుకున్నారు. జిల్లా యంత్రాంగంతో మాట్లాడి ఈ యొక్క బీచ్ ఫెస్టివల్ ఏర్పాటు చేశారు. తద్వారా మా ఈ వాడిచేపల్లి ప్రాంతం, ముఖ్యంగా ముత్యాలంపాలెం బీచ్ ఇవన్నీ కూడా బయటి ప్రపంచానికి ఇంట్రడ్యూస్ అవుతుంది. ఇక్కడ బీచ్, ఇక్కడ ఉన్న విశిష్టతలు, ఇక్కడ పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడం కోసం ఎమ్మెల్యే గారు చాలా చొరవ తీసుకొని ఈ ఈవెంట్ని పెట్టారు. ముత్యాలంపాలెంలో సహజసిద్ధంగా ఏర్పడేటువంటి, ప్రకృతి సిద్ధంగా ఏర్పడేటువంటి ఉప్పుటేరు మనకు చాలా అడ్వాంటేజ్. ఆ ఉప్పుటేరు అటు హిందూజా థర్మల్ పవర్ నుండి పరవాడ ప్రాంతం నుండి ప్రవహిస్తూ ముత్యాలంపాలెం సముద్రంలోకి కలిసే సహజ సిద్ధమైన ఉప్పుటేరు మనకు చాలా అడ్వాంటేజ్. ఈ ఉప్పుటేరులో పర్యాటకులు బోటు షికారులు చేస్తుంటారు, స్పోర్ట్స్ ఈవెంట్స్ చేస్తూ ఉంటారు, పడవలు పోటీలు జరుగుతూ ఉంటాయి. అలాగే ముత్యాలంపాలెం సముద్ర తీరం పచ్చని చెట్ల మధ్య చుట్టూ సరుగుడు తోటలు, జీడి తోటలు, మంచి గ్రౌండ్ కూడా ఉంది. పర్యాటకులు సముద్ర స్నానాలు కూడా భారీ ఎత్తున వస్తూ ఉంటారు. ఈ నెలలోనే మాఘ పౌర్ణమి మహా జాతర కూడా జరుగుతూ ఉంటుంది. నలభై నుండి యాభై వేలు భక్తులు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు అక్కడికి. అది ముప్పై ముప్పై ఒకటి ఒకటో తారీఖున మాఘ పౌర్ణమి అయితే రెండు రోజులు ముందుగానే విశాఖ ఉత్సవాల పేరుతో ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ కారణంగా ఎమ్మెల్యే గారు మొన్నైతే సంక్రాంతి వెళ్ళింది. సంక్రాంతి వెళ్ళినామంటే మరొక పెద్ద పండుగ లాంటిది ఇది ఈ బీచ్ బీచ్ ఫెస్టివల్. ఇక్కడ చాలా స్టాల్స్ వేస్తారు, ఫుడ్ స్టాల్స్ పెడతారు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. మేము ఈరోజు ఈ నాయుడుపాలెం నుండి శ్రీరామూర్తి గారు, ఎక్స్ ఎంపీటీసీ గారు, ప్రజెంట్ ఎంపీటీసీ గారు, టీడీపీ సీనియర్ నాయకులు శ్రీరామూర్తి గారు, అలాగే ముత్యాలమ్మల సర్పంచ్ సుజాత గారు, తిక్కవనపల్లి సర్పంచ్ మసేన్ గారు, చేపల మసేన్ గారు, అలాగే మండల పరిషత్ కోపం సభ్యులు మైల్పల్లి అప్పన్న గారు, మా ఊరు ఎంపీటీసీ అజ్జలు దేవీరావు గారు, తిక్కంపాలెం సీనియర్ నాయకులు సోరడు ఎర్రయ్య గారు, తిక్కంపాలెం ఉప సర్పంచ్ ఎక్స్ ఉప సర్పంచ్ మిత్రుడు వేరు చంద్రరావు గారు, దేవస్థానం మాధవస్వామి దేవస్థానం కమిటీ చైర్మన్ సోరాల సోమనాయుడు గారు, వార్డు మెంబర్లు, గ్రామ కూటమి నాయకులు అందరూ ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు మా మూడు మా నాలుగు పంచాయతీలు చెందిన నాయకులు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, పరవాడ మండలం ప్రజానీకం అంతా కూడా ఈ యొక్క ముత్యాలంపురం బీచ్ ఫెస్టివల్కి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే మేము మా నాలుగు గ్రామాలను కూడా కూటమి పార్టీల ఆధ్వర్యంలో ఈ యొక్క ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ని మేము ప్రతిష్టాత్మకంగా తీసుకొని జనసేమీకరణ దగ్గర నుండి, అలాగే నాయకులకు స్వాగత ద్వారాల దగ్గర నుండి, ఆ బీచ్ క్లీనింగు సుందరీకరణ దగ్గర నుండి అన్ని పనులు కూడా చేయాలని మేము నాలుగు పంచాయతీల నాయకులు మాట్లాడుకున్నాం. మా ఎంపీపీ గారు, ఎక్స్ ఎంపీపీ మాసూరు అప్పలాయుడు గారు అనివార్య కారణాల చేత రాలా పేరు, వారు కూడా రావాల్సి ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి కృషికి మా వంతు సాయం కూడా ఈ నాలుగు పంచాయతీల నుండి, ఈ నాలుగు పంచాయతీలు చీపుల ప్రాంతం అంటారు, వాడిసభ ప్రాంతం. ఈ వాడిసభ ప్రాంతానికి ముఖ్యంగా ముత్యాలమ్మల బీచ్కి పర్యాటకులు అలాగే బీచ్ చూడడానికి కుటుంబ సమేతంగా రావాల్సిందిగా పరవాడ మండల ప్రజానీకానికి, అలాగే మేము ఈ వాడిసభ ప్రాంతం తరపున ఈ బీచ్ ఫెస్టివల్ కమిటీ తరపున మేమందరం welcome చెప్తున్నాం. కాబట్టి అందరూ వచ్చి ఈ యొక్క బీచ్ ఫెస్టివల్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ప్రెస్ మిత్రులు కూడా మీ యొక్క బీచ్ ఫెస్టివల్ సక్సెస్ అయ్యే విధంగా మీరు మీ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా బాహ్య ప్రపంచానికి మంచి కవరేజ్ ఇచ్చి అన్ని ప్రాంతాల నుండి పర్యాటకులు పెద్ద ఎత్తున ఈ యొక్క ఇరవై తొమ్మిది ముప్పైను జరిగే ఈవెంట్, ముఖ్యంగా ఇరవై తొమ్మిదో తారీఖు నాడు రెండు గంటలకల్లా జిల్లా మంత్రులు మంత్రి అనిత గారు, మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మత్స్యకారు ముద్దుబిడ్డ కొల్లు రవీంద్ర గారు, అలాగే పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు, అలాగే విశాఖపట్నం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బాల వీరాయణ స్వామి గారు, మన ఎంపీ సీఎం రమేష్ గారు, జిల్లా కలెక్టర్ గారు విజయకృష్ణన్ గారు, అలాగే ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, అధికారులు అందరూ కూడా, రాజకీయ నాయకులు, జిల్లాలో ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఎమ్మెల్యే గారు ఆహ్వానిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ని విశాఖ ఉత్సవాల భాగంగా, అనకాపల్లి అనకాపల్లి ఉత్సవాల భాగంగా జరుగుతున్నటువంటి ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ని ప్రీతమ నాయకులు పంచకర్ల రమేష్ బాబు గారు నాయకత్వంలో జరుగుతున్నటువంటి ముత్యాలంపాలెం బీచ్ ఫెస్టివల్ని సక్సెస్ చేయాల్సిందిగా మేము ఈ ఈ యొక్క ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా అందరినీ కోరుతున్నాం. మేమందరం కూడా ఈ నాలుగు పంచాయతీలు తిక్కవానపాలెం, ముత్యాలంపాలెం, అలాగే వాడిచీరుపల్లి, నాయుడుపాలెం నాలుగు పంచాయతీ నాయకులు, ముఖ్యంగా సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, మా కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు సూచన సలహాల మేరకు మేమందరం నడుచుకుంటాం. మేమందరం పెద్ద ఎత్తున ఈ నాలుగు పంచాయతీల నుండి మేము బాధ్యత తీసుకొని ఈ యొక్క ఉత్సవాలని విజయవంతం చేయడానికి మేమందరం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు మిత్రులు సీనియర్ నాయకులు నాయుడుపాలెం ఎంపీటీసీ శ్రీరామూర్తి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. ఏర్పాటు చేస్తాం. పురుషులకి సెపరేట్గా, మహిళలు సెపరేట్గా స్నానఘట్టాల ఏర్పాటు ఉంది. అలాగే వంద మంది వంద మంది గజ ఈతగాళ్ళకి పెట్టి వాళ్ళకు సెపరేటు వారికి యూనిఫామ్ పెట్టి,
సెక్యూరిటీ.
అలాగే తాడులు పెట్టి మేము అక్కడ వంద మంది గజ ఈతగాళ్ళు పెట్టాం గ్రామ పంచాయతీ నుండి. అలాగే గజ ఈతగాళ్ళకి పోలీసు సపోర్ట్ కూడా తీసుకుంటాం. మరి లోనకి సముద్రంలోకి ఎవరైనా వెళ్ళిపోతే వెళ్లకుండా విజిల్స్ అవి పెట్టి లైఫ్ జాకెట్స్ పెడతాం. అలాగే సముద్రంలో కూడా మొన్న లాస్ట్ ఇయర్ రెండు పెట్టాం బోట్లు, ఇంకా రెండు ఇంకో రెండు పెంచి నాలుగు బోట్లు.